కూటమి ప్రభుత్వం అక్రమ కేసులకు తెరలేపుతూ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని సంస్కృతిని తీసుకొస్తుందని వైసీపీ నాయకుడు నరసాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణంరాజు మండిపడ్డారు. 86 సంవత్సరాల వయసు ఉన్న తన తండ్రి ముదునూరి రామరాజుపై ఎంపీడీఓ కుమార్ బాబు అధికార పార్టీ అండదండలతో అక్రమంగా కేసులు పెట్టించారని ఆరోపించారు. రాజకీయాలకు సంబంధం లేని తన తండ్రి రామరాజుపై రాజకీయ కక్షలో భాగంగానే మహిళా పోలీసుతో అసభ్యంగా ప్రవర్తించారంటూ అక్రమ కేసు పెట్టారని ఆరోపించారు. ఈ ఘటనపై జిల్లా స్థాయి అధికారులతో కమిటీ వేసి నిజ నిర్ధారణ చేసి అక్రమ కేసుకు పాల్పడిన ఎంపీడీఓని సస్పెండ్ చేయాలని మురళీకృష్ణంరాజు డిమాండ్ చేశారు. తన తండ్రి మానసిక క్షోభకి గురి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ముదునూరి మురళీకృష్ణంరాజుకు మద్దతుగా మాజీ ఎమ్మెల్సీ అంగూరి లక్ష్మీ శివకుమారి, ఎంపీపీ గోళ్ల కాంతి సుధాకర్ హాజరై మీడియాతో మాట్లాడారు. 86 సంవత్సరాల వయసు ఉన్న ముదునూరి రామరాజుపై సభ్య సమాజం తలదించుకునేలా అక్రమ కేసులు పెట్టడం బాధాకరమన్నారు. ఈ ఘటనకు బాధ్యుడైన ఎంపీడీఓని సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆగ మేఘాలపై కేసు నమోదు చేసిన పోలీసుల తీరును వారు తప్పుపట్టారు. నియోజకవర్గ వ్యాప్తంగా భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు హాజరై మురళీకృష్ణంరాజుకు మద్దతుగా నిలిచారు.
మీరు పెట్టుకోండి, ఎంతమందిని పెడుతున్నారో పెట్టుకోండి. దానికి ఒక అర్థం ఉండాలి, ఒక వయసు ఉండాలి, ఒక ఓపిక ఉండాలి. ఆయన నోటంటే కూడా మాట్లాడినట్టు మనిషి. బట్టలు వేసుకోలేరు, మేము వెయ్యాలి. తిండి తినలేరు, మేము కలిపి పెట్టాలి. అలాంటి వ్యక్తితోటి మీరు ఏ రకంగానే లోకం నమ్మాలా, ప్రజలు నమ్మాలా? మీరు చేసే పనుల్లో కూడా ఎంతో కొంత చిత్తశుద్ధితో చేస్తే హర్షించదగ్గ పని ఏంటిది? రాజకీయాలకి ఇంత దిగజారిపోవాలని అడుగుతా ఉన్నాను. దీని వెనకాల మీరు లేరా అని అడుగుతా ఉన్నాం. మీతో చెప్పకుండా పెట్టారా అని అడుగుతా ఉన్నాం. పెట్టలేదు. ఆ వ్యక్తి మురళీరాజు ఫాదరు, ఆయన వయసు ఎంత ఒకసారి ఆలోచించండి, ఒకసారి వెళ్ళి చూడండి. ఆయన దేనికి పని చేస్తారు? 86 సంవత్సరాల్లో మనం కేసు పెడితే సమాజానికి ఏం సమాధానం చెప్తా ఉన్నా, సిగ్గులేదా అని అడుగుతా ఉన్నాను. ఏదో ప్రమాదం జరిగిపోయినట్టు 10:30కు జరిగింది, 11 గంటలకు ఎస్ఐ గారు ఫోన్ చేయడం, 12 గంటలకు చేయడం, 1 గంటకు చేయడం, సాయంత్రానికి కేసు కట్టించడం, ఆఫీసులో మీ అధికార పార్టీ ఆఫీసులకు పంపడం, పైన మీ ప్రెస్ అందరికీ కూడా ఎవరెవరు చేశారో కూడా మీ అందరికీ తెలుసు. మీ అందరినీ కూడా ఒక సోదరభావంగా కూడా ఆత్మ పరిశీలన చేయమని చెప్తా ఉన్నాను మీ అందరినీ కూడా.
ఇప్పుడు నిజంగా ఇది ఇప్పుడు నిన్న జరిగినటువంటి సంఘటన బట్టి అయితే వారు 86 ఏళ్ళ వయసు. ముఖ్యంగా మహిళా పోలీస్కి నేను నమస్కారం చేస్తా అడుగుతున్నాను. అమ్మ మరి తను ఎందుకు వచ్చారో లోపలికి రావడం జరిగింది. ఆయన అయితే పెన్షన్ తీసుకునే ఆయన కాదు. తర్వాత ఈ కుటుంబంలో కూడా ఎవరు గవర్నమెంట్ పథకాలు పొందేటువంటి అవకాశం అయితే లేదు. కానీ వారే వచ్చారు లోపలికి. ఆయన పరిస్థితి చూస్తే మనందరం చూసాము. వారు పెద్దవారిగా నేను కూడా ఇందాక లోపలికి వచ్చిన వెంటనే నమస్కారం చేస్తే ఆయన నా నెత్తి మీద చేయబెట్టి దీవించారు. అలాంటి వ్యక్తి మీద బూతులు మాట్లాడారు. నేను చూశాను, నేను ఆ వీడియో, అమ్మాయి మాట్లాడిన వీడియో కూడా నేను చూశాను. మనీ ఇస్తాను అని చేపట్టుకున్నారు. అంటే మనీ ఇస్తానని చేపట్టుకున్నారనే మాట చాలా అది అపవిత్రమైన మాట. అంటే అది స్త్రీ జాతికి అవమానం.
అంటే అలా జరిగిన చోట జరగచ్చేమో కానీ ఇక్కడైతే జరిగిందంటే మాత్రం ఈ మెయిన్ మన నియోజకవర్గంలో అలాగే ఈ కుటుంబంలో వారు 86 ఏళ్ల వయసు గల ఆయన అన్నారు అంటే అది చాలా సిగ్గుసేటుగా ఉంది. సరే, 86 ఏళ్ళు ఉన్న వ్యక్తి కోసము మీరు అలా మాట్లాడడం అనేది అసలు ఆయన మాట్లాడలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి, అసలు లెగలేక కూర్చోలేక ఉన్నటువంటి పరిస్థితులు నేను ఎస్ఐ గారు కూడా వచ్చి చూశారు ఆయన్ని.
కాకపోతే ఏంటంటే విషయాన్ని బాగా పరిశీలిస్తే ఒక 86 సంవత్సరములైనటువంటి ఒక వ్యక్తి దగ్గరికి, అంటే 86 సంవత్సరములు వచ్చాయంటే ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా ఎవరు చెప్పక్కర్లేదు. దట్టు ఈ కేసు ఫైల్ చేయడం అనేటువంటిది ఒక సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేయడానికి మరి కంప్లైంట్ ఇస్తే సుమారు 4 రోజులు, 5 రోజులు, వారం రోజులు కూడా తీసుకున్న టైం ఉంది. కట్టలేని పరిస్థితి, కేసు కట్టలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. అటువంటిది ఆగమేఘాల మీద ఒక రోజు గడవక ముందే ఎఫ్ఐఆర్ కట్టడం జరిగిందంటే ఇందులో పెద్ద కుట్ర కోణం కనపడ రాష్ట్రం యొక్క పరువు తీస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వారు, మిగతా వారు. నిజ నిజాలు తెలుసుకుని దాని ప్రకారంగా కేసులు ఏమన్నా ఉంటే సహజంగా రాష్ట్రం అంతా కేసులు అన్యాయమైన అక్రమైన కేసులు జరుగుతున్నాయి. అయితే మాత్రం మన నియోజకవర్గంలో ఎలాంటి అన్యాయాల కేసులు అనేటువంటివి బహుశా ఈ కొద్ది కాలంలో ఎప్పుడు చూడలేదు.